ఖమ్మం నగరంలోని పాత బస్టాండ్ ఎదురుగా ఉన్న కూరగాయల వ్యాపారులు తమకు ఇస్తామన్న దుకాణాలను తమకే కేటాయించాలని నిరసన తెలిపారు. గత 40 ఏళ్లుగా ఇక్కడే కూరగాయలు అమ్ముకుంటూ జీవిస్తున్నామని, ఇప్పుడు కొత్తగా డ్రా పద్ధతిలో షాపులను కేటాయిస్తామని మెప్మా అధికారులు అంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. షాపుల డెవలప్మెంట్ కోసం మెప్మా అధికారులు ప్రతి దుకాణదారు నుంచి 10,000 రూపాయలు వసూలు చేశారని ఆరోపించారు. ఇప్పటికైనా డ్రా సిస్టమ్ను నిలిపివేసి ఇప్పుడు ఉన్న వారికి షాపులు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
మాకొద్దు, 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 మాకొద్దు. అధికారుల అరాచకాలు వెంటనే మాకొద్దు. మా స్థలాలు మాకు వెంటనే మాకొద్దు, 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 మాకొద్దు. అధికారులు వెంటనే సిస్టమ్ డౌన్ డౌన్. అధికారులు వెంటనే మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి, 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 పరిష్కారం చేయాలి, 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 పరిష్కారం చేయాలి, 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 పరిష్కారం మాకొద్దు, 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 మాకొద్దు. ఎవరు కూర్చున్న స్థలాలకు వాళ్ళకే కేటాయించాలని కోరుకుంటున్నాం.
బేబీ రేషన్ కార్డు అడుగుతున్నారు, మళ్ళీ డ్రా సిస్టమ్ అంటున్నారు అని చెప్పు.
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు. వీధి వ్యాపారాల సమస్యలు వెంటనే, వీధి వ్యాపారాల సమస్యలు వెంటనే వీధి వ్యాపారాల వస్తువుల సమస్యలు వెంటనే మాకొద్దు, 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 మాకొద్దు.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. డ్రా సిస్టమ్ వద్దు, డ్రా సిస్టమ్ వద్దు,
సిబ్బంది అధికారాలు వెంటనే మాకొద్దు, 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 మాకొద్దు. వీధి వ్యాపార సమస్యలు వెంటనే మాకొద్దు, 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 మాకొద్దు వెంటనే మాకొద్దు, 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 మాకొద్దు. సమస్యలు వెంటనే, వీధి వ్యాపారస్తుల సమస్యలు వెంటనే, వీధి వ్యాపారస్తుల సమస్యలు వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. అధికారులు అరాచకాలు.
మాకొద్దు, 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 మాకొద్దు. ఎవరి స్థలాలు వాళ్ళకి వెంటనే, ఎవరి కూర్చున్న స్థలాలు వాళ్ళకి వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. సిబ్బంది అరాచకాలు వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. నశించాలి, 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 నశించాలి.
ప్రాంగణం మాది, వీధి వ్యాపారాల ప్రాంగణం. ఇక్కడ రోడ్డు మీద అందరినీ తీసుకొచ్చి అందరు రోడ్ల మీద అమ్ముకుంటున్నారని తీసుకొచ్చి అందరిని ఇందులో వేశారు. వేసిన తర్వాత ఇందులో మొత్తం బండ్లే ఉన్నాయి. వరదకి, నీళ్ళకి, ఎండకి అంతా పట్టాలు కట్టుకొని మేము బతికాం. బతికిన తర్వాత వద్దు కష్టాలు పడుతున్నారని చెప్పి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం షెడ్లు వేశారు. షెడ్లు వేసిన దగ్గర నుంచి మెప్మా వాళ్ళు మా దగ్గరకు వచ్చి మీకు డ్రా సిస్టమ్ చేస్తాం, 10,000 కట్టండి, 5,000 కట్టండి అని చెప్పి ఒక మాట అన్నారు. సర్లే అని అందరూ ఒప్పుకొని డ్రా సిస్టమ్ అయితే వద్దు, మాకు బండ్లకి 10,000 అయితే 10,000 కడతామని చెప్పి అందరం 10,000 10,000 కట్టాం. ఉన్న 210 బండ్లలో 280 మందికి 10,000 10,000 కేటాయించి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దానికి కూడా అగ్రి 10,000 కడదాం, మేము దీని మీద బతుకుతున్నాగా, డెవలప్మెంటే చేస్తామన్నారు. వాళ్ళు కూడా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత డ్రా సిస్టమ్ పెడతా అన్నారు. డ్రా సిస్టమ్ పెడితే ఇందులో 40 ఏళ్ళ నుంచి బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 35 ఏళ్ల క్రితం ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. 7 సంవత్సరాలు 6 సంవత్సరాల క్రితం నుంచి బతికే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ వల్ల ఏమైందంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రోజు మేము వ్యాపారం చేసుకున్నప్పుడు డ్రా సిస్టమ్కి రండి, డ్రా సిస్టమ్ ఇలా మేము సరుకు అమ్ముకోలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం, బయట వాళ్ళకి అమ్మలేకపోతుంది. దీనివల్ల సరుకు నష్టం జరుగుతుంది. కాబట్టి కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇందులో వేస్తామని అంటారు. కొత్త వాళ్ళు వాళ్ళు కూరగాయలు అమ్మిన వాళ్ళు కాదు. మేము 30-40 ఏళ్ళ నుంచి బతికున్న వాళ్ళు, మా నాన్నలు మా తాతల తరం కానించి ఉన్నోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఒక 40 క్రితం సంవత్సరాల క్రితం ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. 7 ఏళ్ల క్రితం కానీ దీని మీద బతుకు అన్ని వదిలి దీని మీద బతికేటోళ్ళు కూడా ఉన్నారు. ఇలా పేదవాళ్ళ కడుపుల మీద కొట్టి వేరేటోళ్ళని తీసుకొచ్చి పెడితే మేము అన్యాయం అయిపోతాం. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని తుమ్మల గారిని కోరుకుంటున్నాం. ఈ విషయం తుమ్మల వరకు చేరేంత వరకు మేము ఇంతే ధర్నా చేసిన అవసరం. సీఎం దాకా ఈ విషయం పోవాలని మేము కోరుకుంటున్నాం. రైతు 1991లో చంద్రబాబు నాయకత్వంలో జరిగిన ఈ రైతు బజార్లు ఆనా నాయకత్వంలోనే మాకు రైతు బజార్లు వచ్చాయి. అక్కడి నుంచి దీన్ని డెవలప్మెంట్ చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుకు ఎటువంటి న్యాయం జరిగిందో మాలాంటి చిరు వ్యాపారస్తులకు కూడా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అదే మా కోరిక. ఈ విషయం సీఎం వరకు పోవాలని కోరుకుంటున్నాం. మాతో 210 మంది కుటుంబాలు ఈ మార్కెట్ మీదనే బతుకుతున్నారు. పేదోడు అందరం కూడా డ్రా వద్దు అంటున్నాం. ఇంకోటి ఏంటంటే ప్రతి 210 మంది వ్యాపారస్తులు కూడా ఇదే కోరుకుంటున్నారు. కాబట్టి మాకు తగిన న్యాయం చేయగలరు. ఇది సీఎం వరకు పోవాలని మేము కోరుకుంటున్నాం. అంతే.
210 210
నా పేరు భవానీ.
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 మా బాధను ఆలకించి వచ్చినటువంటి మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలన్న. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా కానీ మనం మాకంటూ ఏమైనా అధికారుల దగ్గరికి వెళ్ళినా ఎవరైనా సలహా అయిపోయినా కానీ మేము ముందుగా గుర్తొచ్చేది మాకు మీడియా వాళ్ళు మాత్రమే. సరే, ఎవరో ఒక సహకారంతో మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు మీ ప్రత్యేకంగా మా సమస్యకు ముందు పరిష్కారం మీరే మా మార్గం. మీ ద్వారా మేము అధికారులు పై అధికారులకి తెలియజేయాలనుకుంటున్నాం. సమస్య ఏంటంటే అన్న, ఖమ్మం నడుబొడ్డులో ఉన్నటువంటి వీధి వ్యాపార ప్రాంగణం పాత బస్టాండ్కి కానీ కొత్త బస్టాండ్కి కానీ, అయితే ఇందులో గత 40-35 సంవత్సరాల నుంచి సీనియర్లుగా చేసే వ్యాపారస్తులు ఉన్నారు. మధ్యలో అజయ్ కుమార్ గారు గెలిచినప్పుడు ఆయాంలో వచ్చినటువంటి కొంతమంది చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. దీన్ని వీధి వ్యాపార మార్కెట్ అని బోర్డు తగిలిచ్చేసి మంచిగా అందరినీ రోడ్ల మీద ట్రాఫిక్ ఎలాంటి ఆంక్షలకు ఇబ్బంది పడకోకుండా మంత్రి గారి హయాంలో మంచిగా మీరు ట్రాఫిక్ ఇబ్బంది పడుతుందని ప్రత్యేకమైనటువంటి స్థలం కేటాయించి దగ్గర దగ్గర 210 నుంచి 250 కుటుంబాలు బతుకుతున్నాయన్న. కరెక్ట్గా ఐడియా లేదు, 210 నుంచి 250 కుటుంబాలు వ్యాపారం చేసుకుంటూ రోజువారీ జీవనోపాధి గడుపుకుంటున్నారు. సమస్య ఏంటంటే అన్న, దగ్గర దగ్గర అందరూ 10, 15, 20 సంవత్సరాల నుంచి అందరూ వ్యాపారాలు చేసుకుంటారు. మెయిన్ సమస్య ఏంటంటే అంతా మంచిగానే ఉంది, ఎవరు ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, సజావుగా జీవనోపాధి కొనసాగిస్తారు. మధ్యలో ఏమైందంటే ఈ అధికారులు MEPMA వాళ్ళు వచ్చేసి మీరు ఇంతవరకు మీకు ఏ ఆధారం లేదు, మీకు ఏ దగ్గర ఒక పట్టా లేదు, ఏం లేదు, మిమ్మల్ని ఇక్కడి నుంచి గెట్టేస్తాం, మీరు 10,000 డిపాజిట్ కడితేనే మీరు ఇక్కడ ఉంటారు, లేకుంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం, మీరు ఈ 10,000 కడితేనే మీరు ఇక్కడ బతుకుతారు, లేకపోతే మీరు ఇక్కడ బతకరు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం, మీకంటే కట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మేము అన్నాం కదా సార్, మేము మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నాం, మాకు ఇది తప్ప వేరే జీవనోపాధి మాకు లేదండి, మేము ఇది తప్ప బయట పనులు కూడా ఏమేమి లేవండి, మాకు పిల్లగాళ్ళు కుటుంబాలు అందరూ ఉన్నారండి, ఒక్కొక్క లోన్లు కూడా తీసుకుంటున్నారు, అవి కట్టుకుంటున్నారు, డ్వాక్రా లోన్లని, పొదుపులని, బ్యాంక్ ఈఎంఐలని కట్టుకుని రోజువారి కలెక్టర్ గారి దగ్గర వాళ్ళకి ఏదో ఆదేశాల మేరకు ఇందులో కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలన్న. మేమేమన్నామంటే ఆల్రెడీ అమ్మ మాకు కొత్త కేటాయించినే కాదు సార్, వచ్చిన అధికారులతో మేము ప్రవర్తించిన విధానం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. సార్, మేము ఆల్రెడీ కొత్తగా రోడ్ల వెంబడి అమ్ముకునేటోళ్ళం కాదు, ఆల్రెడీ మేము గతంలో అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ స్థలం కేటాయించి ఎవరి షాపు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున వాళ్ళే కూర్చోబెట్టారు. గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం, గత 7 సంవత్సరాల క్రితం కూడా కొత్త వాళ్ళని కూడా కూర్చోబెట్టారు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏమంటున్నారు, 210 షాపులు ఉన్నాయి కదా, మీరు అందరు డిపాజిట్లు కట్టండి అని చెప్పేసి, ఓకే అమ్మ మాకంటూ ఆధారం ఉంటుంది, మాకు ఒక పట్టా వస్తుంది, మాకు ఒక ఐడి కార్డు ఇస్తా అన్నారు వాళ్ళు. సరే ఎవరు లేకున్నాను మిమ్మల్ని అధికారి వచ్చి అడిగినా కానీ మీరు పోవడానికి రూల్స్ ఉండవమ్మా, మీకు ఒక అధికారం ఉంది, అది బాండ్ ఇస్తారు మంచిగానే అంటే ఓకే మాకు హ్యాపీ, మా తదనంతరం మా పిల్లగాలు కూడా బతకొచ్చు జీవనోపాధి లెక్క మేము ఆధారపడి అప్పు చేసి గిరిగిర్లు ఎత్తుకొని వ్యాపారం వెళ్ళిన వెళ్ళకపోయినా 10,000 తీసుకొచ్చి వాళ్ళు డిపాజిట్ కట్టాం. కనీసం నేను ఒకటి అడుగుతున్నా మీడియా మిత్రుల ద్వారా అధికారులకి, కరెంటు బిల్లు కట్టే, మనం ఇంటి పన్ను కట్టే దానికైనా రసీదు ఇస్తారు. ఒక నెలసరి మనం కరెంటు బిల్లు కాగితం వస్తుంది కదా, దానికి కడితే మనకు ఒక స్లిప్ ఇస్తారు కరెంటు ఆఫీస్ కాడికి పోతే. లేదా మనం ఏమైనా ఆన్లైన్లో చేసుకున్నా ఒక స్లిప్ అని ఇస్తారు. కనీసం ఒక పెళ్లికి వస్తే సదింపులు కనుక పిల్ల తరపున, వధువు తరపున, పెళ్లి కూతురు తరపున వచ్చినట్టు అన్న మా సమస్య ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి కదా అన్న. రిసిప్ట్ ఇవ్వలేదన్న, 10,000 కనీసం సార్ మాకు రిసిప్ట్ ఇవ్వలేదండి. MEPMA అధికారులకు కట్టామండి. MEPMA అధికారులు.